హాయ్, హలో, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ ముందు నుంచి వైఎస్ జగన్కు వీర భక్తుడు. రెండు వేల పద్నాలుగు TDP అధికారంలో ఉన్నప్పుడు కూడా ప్రతిపక్ష ఎమ్మెల్యేగా దూకుడు ప్రదర్శించి తనదైన బ్రాండ్ వేసుకోగలిగారు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి రాగానే అనిల్ వీర విధేయతకు పట్టం కట్టారు జగన్. మొదటి విడతలోనే ఆయనకి కీలకమైన జలవనరుల శాఖ అప్పచెప్పారు. మంత్రిగా ఉన్న సమయంలో నెల్లూరు రాజకీయాల్లో అనిల్ తనదైన శైలిలో చక్రం తిప్పే ప్రయత్నం చేశారు. అనిల్ కుమార్ యాదవ్, శ్రీధర్ రెడ్డి, రూప్ కుమార్ యాదవ్ల టీం అప్పటి మాజీ మంత్రి కాకానికి వ్యతిరేకంగా గట్టిగానే పనిచేసింది. రెండో విడతలో కాకాని మంత్రి అవడంతో వారి మధ్య విభేదాలు ఒక్కసారిగా బయటకు వచ్చాయి. అలాగే అప్పుడు అనిల్ పక్కనున్న నేతలు కూడా ఆయనకు దూరమయ్యారు. నెల్లూరు సిటీలో తన అనుచరులను కాపాడుకుంటూ వస్తున్న ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ ఒక్కసారిగా నియోజకవర్గం మారతారన్న ప్రచారం మొదలైంది. ఆయన నరసరావుపేట ఎంపీ అభ్యర్థిగా వెళ్తారన్న ప్రచారంతో అనిల్ అనుచరుల్లో గుబులు మొదలైందట. అటు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, ఇటు అధికారంలో ఉన్నప్పుడు అనిల్ దూకుడికి తగ్గట్టుగా ఆయన వెంట నడిచిన కార్యకర్తలు ఆయన వెళ్ళిపోతే తమ పరిస్థితి ఏంటా అని ఆందోళన చెందుతున్నారట. తర్వాత ఎవరొస్తారు? అనిల్ లాగా దూకుడుగా వెళ్లే వాళ్లే వస్తారా లేదా అన్న ఉత్కంఠ వారిలో కనిపిస్తుంది. మరోవైపు Nellore fire brand Anil Kumar Yadav Nellore city నుంచే పోటీ చేస్తానని పదే పదే అంటూ ఉంటారు. అదే సమయంలో జగన్ ఎక్కడి నుంచి పోటీ చేయమన్నా చేస్తానని కూడా చెప్తూ ఉంటారు. ఒకవేళ నరసరావుపేట ఎంపీ అభ్యర్థిగా అనిల్ పోటీ చేస్తే నెల్లూరు సిటీలో ఉన్న అనిల్ వర్గం పరిస్థితి ఏంటి? కొత్తగా వచ్చే ఇన్ఛార్జ్ అనిల్ వర్గాన్ని దగ్గరికి తీస్తారా? అనిల్ వర్గం వైసీపీలో ఉంటుందా లేకపోతే వేరే ప్రత్యామ్నాయం వెతుక్కుంటుందా అనేదే ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది. అనిల్ కుమార్ యాదవ్కి జిల్లా వైసీపీ ముఖ్య నేతలకు మధ్య ఏర్పడ్డ అగాధం పార్టీని ఇబ్బంది పెడుతుందని రాజ్యసభ ఎంపీ వేమిరెడ్డి వర్గం అంటుంది. రెండు వేల పంతొమ్మిదిలో అనిల్ గెలుపు కోసం అన్ని విధాలా సహకరించిన వేమిరెడ్డి అనిల్కి మధ్య చాలా గ్యాప్ పెరిగింది. వివిధ కారణాలతో వేమిరెడ్డి అనిల్ని వేధిస్తూ వస్తున్నారు. అందుకే నెల్లూరు సిటీ అభ్యర్థిని మార్చాలని వేమిరెడ్డి గట్టిగా పట్టుబడుతున్నారు. వచ్చే ఎన్నికల్లో నెల్లూరు లోక్సభ స్థానం నుంచి పోటీ దిగనున్న వేమిరెడ్డి పట్టుపట్టడం వల్లే అనిల్కు స్థానచలనం తప్పలేదన్న అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. అనిల్ కుమార్ యాదవ్ నెల్లూరు సిటీ పదవిని వదిలి నరసరావుపేటకు వెళ్తారన్న ప్రచారంతో ఆయన స్థానంలో తెరపైకి పలువురు పేర్లు వస్తున్నాయి. ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డితో పాటు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సతీమణి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, అద్దాల ప్రభాకర్ రెడ్డి వంటి కీలక నేతల పేర్లు టికెట్ రేసులో ఫోకస్ అవుతున్నాయి. మరి నరసరావుపేట వెళ్తే నాన్ లోకల్ ముద్ర పడే అనిల్ ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది అన్నది చూడాలి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.